మనము అన్ని విషయాలలో విశ్వాసపు ప్రయాణము చాలా అద్భుతంగా జరగాలి. కానీ మనం ఏమనుకుంటున్నామంటే ఈ నలభై రోజులు చేస్తే చాలులే, నాకు మహిమ కలుగును గాక. నలభై రోజుల దేవుడు కాదు, మన జీవితాంతం ఉండే దేవుడు, మన నిత్యత్వంలో కూడా ఆయన దేవుడే. దేవునికి మహిమ కలుగును గాక. ఈ నలభై రోజుల్లో కాకుండా మనము పట్టుదలతోటి, దేవునికి స్తోత్రం. యోహాను రాసిన మూడవ పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనం చూద్దాం. యోహాను రాసిన మూడవ పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సుఖముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. పట్టుదలతో ప్రార్థించాలంట. ప్రార్థన చాలా ఇంపార్టెంట్. ఎట్లా అంటే మన కుటుంబాన్ని కట్టుకోవడానికి, మన పరిస్థితుల్లో నుంచి బయటికి రావడానికి, మనము చేస్తున్న ప్రతి పనికి ఇంపార్టెంట్ ఏంటి అంటే ముందు ప్రార్థన. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే ప్రార్థిస్తామో, మనము ఎప్పుడైతే ప్రార్థన జీవితాన్ని కలిగి ఉంటామో, ప్రార్థనలో సమస్తము దేవుడు మనకు సమకూరుస్తాడు. అందుకే ఇక్కడ యోహాను భక్తుడు ఒకటి అంటాడు, ప్రార్థన ఎట్లా చేయాలంటే ఆత్మలో వర్ధిల్లి చేయాలి. దేవునికి స్తోత్రం. ఆత్మ వర్ధిల్లాలి. ఆత్మ వర్ధిల్లకుండా, ఆత్మతో కాకుండా మనం అన్ని బట్టి కొడతాం కదా, అట్లా చేయొద్దు. దేవుడికి మహిమ కలుగుందాక ఆత్మతో దేవుడు నడిపింపు ప్రార్థన మనం చేయాలి. దేవునికి మహిమ కలుగుందాక. హల్లెలూయా. అయితే యాజకుడు ఒక పని చేస్తుండంట. ఏం చేసిండు? భస్మ తీసి వాళ్ళందరికీ పెట్టిండంట. ఎందుకు పెట్టిండంట? దేవునికి మహిమ కలుగును గాక. ఆ బూడిద తీసుకొచ్చి ఎందుకు పెట్టిండంట ఆయన అంటే, మనం కూడా దేవునికి స్తోత్రం ఆ బూడిదకి సమానమే. ఏముంది మన దగ్గర? ఏ ఆధిక్యత లేదు. బూడిదకి సమానమైన మనల్ని విలువైన ఆయన రక్తం కార్చి అమూల్యమైన ఆయన జీవితాన్ని దేవుడు మనకి సమర్పించు, మన కోసము ఆయనను అప్పగించుకుండంట. చిన్నదానికి మనం డిసప్పాయింట్ అయిపోతాం, చిన్న చిన్న వాటికి మనం ఎంతగానో నలిగిపోతుంటాం. దేవునికి మహిమ కలుగుందాక. ఆ బూడిదని రాసి ఆయన ఒకటే చెప్పిండంట. ఏమని చెప్పిండు? మీరు మట్టి, మీరు మట్టి. దేవునికి స్తోత్రం. తిరిగి ఎక్కడ పోవాలంట? మట్టి అయిపోవాలి. కానీ ఈ మట్టిని ప్రేమించి పరమును విడిచిపెట్టి మన కోసము భూమి మీదికి రావడానికి ఆయన, దేవునికి స్తోత్రం, ఆ ఆధిక్యత నీకు నాకు ఇచ్చిండంట. మనల్ని ఎంత చక్కగా ఆయనలో ఎదగడానికి, ఆయనలో పరిపూర్ణం చేయడానికి దేవునికి మహిమ కలుగును గాక.
ఆయన జీవితాన్ని మనము ధ్యానించడానికి పట్టుదల కావాలి. పట్టుదల లేకుండా ప్రార్థించలేము మనం. పట్టుదల లేకుండా వాక్యం చదవలేము. పట్టుదల లేకుండా మనము విజ్ఞాపన చెయ్యలేము. చేస్తాం ఏదో అంత. అదే పట్టుదల ఉంటే కరెక్ట్ నేను నాలుగు గంటలకు చేయాలి, కరెక్ట్ ఒకటి గంటలకు చేయాలి, నేను పొద్దున్న లేవగానే ఫస్ట్ వాక్యం చదవాలి, నేను పొద్దున్న లేవగానే ప్రార్థించుకోవాలి. పట్టుదల లేకపోతే మనం ఏమీ కూడా చెయ్యం, వేస్ట్ మన జీవితాలు. ఆయన కోసం చాలా పట్టుదల కలిగి ఉండాలంట. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము మొదటి వచనం చూద్దాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము మొదటి వచనం. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. దేవునికి మహిమ కలుగును గాక. నాలో ఫలింపని ప్రతి తీగయు ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచి ఉండుడి పట్టుదలతోటి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.